మీ జీవితాన్ని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టకండి. ఈ విషయాలు ఇతరులతో పంచుకుంటే మీ జీవితాన్ని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే. ఒకటి, భార్యాభర్తల మధ్య జరిగిన విషయాలు, అది ఆడవారైనా మగవారైనా వారి మధ్య జరిగిన విషయాలు ఇతరులతో పంచుకోకూడదు. ఒకవేళ భార్య తన వ్యక్తిగత విషయాలు ఇతరులతో పంచుకుంటే వాళ్ళు మిమ్మల్ని ఓదార్చినట్లు నటించి లొంగదీసుకుంటారు. మీ లోపాలను తెలుసుకున్న వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ కూడా చేసే అవకాశముంది. ఇవేవీ కాకపోయినా ఇతరుల దగ్గర మీ పరువు తీస్తారు. ఆఫీస్లో కూడా ఒకరి గురించి వేరే వాళ్లతో తప్పుగా చెప్పకండి. వాళ్ళిద్దరూ దగ్గరైనప్పుడు నువ్వు తప్పుగా చెప్పావు అని ఒకరికొకరు చెప్పుకుంటే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఏదేమైనా ఒక మాట మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడటం మంచిది. ఎందుకంటే మాట జారినాక సరిదిద్దుకోవటం కష్టం.